హాయ్ అండి, ఈరోజు వీడియోలో డ్రెస్ మీద పెట్టికోటు ఎలా కటింగ్ చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 2 మీటర్స్ వరకు తీసుకొచ్చారండి వీళ్ళు. అయితే దీన్ని ఆఫ్ కింద కట్ చేసేస్తున్నాను. సగానికి సగానికి కట్ చేసేసుకుంటే మనకి 2 పెట్టికోట్లు అనేవి ఈజీగా అయిపోతుంది. అది కూడా ఒక 18 ఇంచెస్ వరకు మాత్రమే వస్తుందండి, అంతకంటే ఎక్కువ రాదు. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని నేనైతే ఎన్ని పెట్టికోట్లు కుట్టాలనుకున్నా సపరేట్గానే కట్ చేస్తానండి. అన్నీ కలిపేసి ఒకసారి కట్ చేయను, కొద్దిగా మెజర్మెంట్స్ అనేవి డిఫరెంట్ వస్తాయని. ఇలాగ సగానికి ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. వీళ్ళ హైట్ వచ్చేసి తక్కువే పెట్టమన్నారు, 18 ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే క్లాత్ అనేది ఎక్కువ లేదు, పైగా పెద్ద పెట్టికోటు వేసుకున్నా కూడా డ్రెస్ కట్స్ దగ్గర కనిపిస్తుంది కదా, అందుకుని. సో మనకైతే 2 పెట్టికోట్లు వస్తాయి 1 మీటర్ క్లాత్లో, పన్నా ఎక్కువ కదా కాబట్టి మనకి దగ్గర దగ్గర 2 పెట్టికోట్లు అయితే అవుతాయి. ఫస్ట్ అయితే ఒక లేయర్ని పక్కన పెట్టేస్తున్నాను. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసానండి. కోరాసు నాకు కిందకు వచ్చాయన్నమాట, అంటే రైట్ సైడ్కి వచ్చాయి. చూడండి, సగానికి ఫోల్డ్ చేశాను కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేస్తాను. అలా చేయటం వల్ల మనకి వీళ్ళకి 40 సైజ్ బ్లౌజ్ అనమాట వీళ్ళది. నేను మెజర్మెంట్స్ కూడా ఏం తీసుకోలేదు, వీళ్ళు ఎప్పుడు కూడా నా దగ్గర బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుంటారు కాబట్టి నాకు ఈజీగా తెలిసిపోతుంది వీళ్ళ మెజర్మెంట్ అనేది. చూడండి, ఇలాగ ఫోల్డ్ చేశాను కదా సగానికి, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. మొత్తం 4 ఫోల్డింగ్స్ వచ్చినట్టు వచ్చింది. నాకు లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ ఉంటుంది, రైట్ సైడ్ మొత్తం కూడా ఓపెనింగ్ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ కాదు కాబట్టి మామూలుగా అయితే 6 ఇంచులు తీసుకుంటాను షోల్డరు బ్లౌజ్కి, డీప్ నెక్ బ్లౌజ్లకి. దీనికి 7 ఇంచులు తీసుకున్నాను. నెక్ వచ్చేసి చంక డౌన్ కూడా 7 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 10 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, కొంచెం లూజ్గా కుట్టామంటే సరిపోతుంది. 7 ఇంచులు తీసుకున్నానండి. స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ నెక్ వచ్చేసి మనం నెక్ కన్నా షోల్డర్ అనేది సన్నగా కావాలి వీళ్ళకి, ఎందుకంటే పెట్టుకోటు కదా, అందుకు సన్నగా ఉంటే బయట కనిపించదు అనమాట. ఇక్కడ చంక దగ్గర 1.5 ఇంచుకి ఇలా కరువు తీసేసుకున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసి 2 ఇంచులు మార్కింగ్ వేసుకున్నాను. మళ్ళీ ఖర్చు కోసం ఇంకొక పావించు. నెక్ డౌన్ ఫ్రంట్ వచ్చేసి 7 ఇంచులు తీసుకున్నాను, బ్యాక్ వచ్చేసి 9 ఇంచులు తీసుకున్నాను. చూడండి, ఇలా షేప్ ఇచ్చేసి ఇలా కరువు తీసేసాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అనమాట. తర్వాత వచ్చేసి 9 ఇంచెస్ తీసుకున్నాను, బ్యాక్ది మాత్రం 9 ఇంచెస్ తీసుకున్నాను. ఇలాగ మార్కింగ్ వేసేసుకుంటే మనకి బ్యాక్ది కూడా రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి కొంచెం ఇలా కరువు తీసేసుకుంటే సరిపోతుంది. కింద కూర వచ్చిందండి నాకు. అయితే మనం ఏం చేయాలంటే వదిలేసినా పర్లేదు, ఏమీ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం కూడా లేదు. సో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలాగా 2 లేయర్స్ కలిపన్నా కట్ చేయొచ్చండి, కానీ మనకి కత్తెర అనేది సపోర్ట్ చేయదనమాట. చాలా దళసరిగా ఉంది కదా. ఇది వచ్చేసి మనకి పెట్టుకోటు క్లాత్ అంటే మనకి ఇస్తారు, కాస్ట్ బట్టి మనకి క్వాలిటీ అనేది ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ చేయటం వల్ల మనకి ఫోల్డింగ్ అయి ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసేసుకోవాలి పైన.
ఇక్కడ కూడా ఇలాగా కట్ చేసేసుకోండి. దళసరిగా ఉంటుందండి, అందుకనే సపరేట్గా కట్ చేసుకోవాలి. దేనికి దానికి ఎన్ని పెట్టికోట్లు వచ్చినా కూడా సపరేట్గానే కట్ చేసుకోవాలి. సో ఇది అయిపోయింది. ఇక్కడ కూడా కొంచెం లైట్గా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలాగా అంతే. సో దీన్ని ఒక లేయర్ని తీసేద్దాం, పక్కకు పెట్టేసి రెండవ లేయర్ని బ్యాక్ పార్ట్ డీప్ కింద తీసుకోవాలి. సో ఇలా వచ్చిందండి, చూసారా? ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ లేయర్ని కూడా కట్ చేసేసుకుందాం. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఇంకొక పెట్టికోట్ ఉంది కదా, ఇది కూడా కట్ చేస్తాను. నేనైతే 50 రూపీస్ ఛార్జ్ చేస్తానండి దీనికి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు కదా, 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను. రెండింటికి 100 రూపీస్. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయండి ఇలాగా. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తే కోరాస్ కిందకు వస్తాయన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన పీస్కి, పెట్టుకోట్ పీస్కి రెండు అయితే పెట్టుకోట్లు అవ్వాలంట. అందుకని చెప్పేసి నేను ఈ హైట్ అయితే వస్తుందని చెప్పాను, సరే అన్నారు. సో చూడండి, ఇలా పెట్టేసేయండి. పెట్టేసుకుని ఆల్రెడీ కట్ చేసిన పీస్ ఉంది కదా మన దగ్గర, ఫ్రంట్ బ్యాక్. ముందైతే ఫ్రంట్ది కట్ చేసేసుకోండి. డీప్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఫ్రంట్ది కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకుని ఇప్పుడు ఎలాగైతే మనం ముందు మార్కింగ్ వేసుకున్నామో దీన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, సేమ్ అదే విధంగా పైన పెట్టేసుకుని ఇలా కట్ చేసుకోవాలి అంతే. ఒకేసారి 8 ఫోల్డింగ్స్ వచ్చాయనుకోండి, మనకి చాలా ఇబ్బంది అయిపోతుంది, మెజర్మెంట్స్ కూడా చాలా డిఫరెంట్ వచ్చేస్తుంది. కాబట్టి ఒక 5 మినిట్స్ లేట్ అయినా కూడా దేనికి దానికి సపరేట్గా కటింగ్ చేసుకుంటేనే చాలా బెస్ట్ అండి. ఇదే కాదు, నేను పెట్టికోట కోసం మాట్లాడట్లేదు, బ్లౌజులైనా సరే సేమ్ అదే విధంగా మీరు కట్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి కట్ చేసుకునే కన్నా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుని కట్ చేసుకుంటేనే మీకు మెజర్మెంట్స్ అనేవి డిఫరెంట్ రావు. ఒక సిస్టర్ అడిగింది, ఒకేసారి 4 బ్లౌజులు కట్ చేయొచ్చు కదా, కానీ 4 బ్లౌజులు కట్ చేసే కన్నా ఒక బ్లౌజ్ కట్ చేసుకుని ఆ బ్లౌజ్ని వేరే దాని మీద పెట్టుకుంటూ కట్ చేసుకుంటేనే మీకు మెజర్మెంట్స్ అనేవి డిఫరెంట్ రావు. సో ఇప్పుడైతే అయిపోయిందండి. దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో అనేది నేను రేపు అప్లోడ్ చేస్తాను. అంతే, ఫ్రంట్ కన్నా బ్యాక్ కొంచెం డీప్ పెట్టుకుంటే సరిపోతుంది. సేమ్ మనం బ్లౌజ్ ఎలాగైతే కట్ చేసామో దానికన్నా ఒక 1 ఇంచ్ అనేది షోల్డర్ ఎక్కువ పెట్టుకోవాలి. లూజ్ అంటారా, ఇంకా లూజ్ అనేది కొంచెం లూజ్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ షేప్స్ ఉండవు కదా, స్ట్రేట్ కటింగ్ కాబట్టి కొద్దిగా లూజ్ పెట్టుకుంటే సరిపోతుంది. అంతగా కావాలంటే ఒక స్టిచ్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ అయిపోయింది, నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ అండి. బ్యాక్ కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.